హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలోనైతే నేను చాలా యూజ్ అయ్యే వీడియో చేస్తున్నానండి. కొత్త వారికి చాలా చాలా యూజ్ అవుతుంది. మనకు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్లు స్టిచ్ చేస్తాం కదా, అది ఎన్ని విధాలుగా స్టిచ్ చేయొచ్చో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారికి అయితే చాలా యూజ్ అవుతుంది, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. నేనైతే ఈ వీడియోలో 4 రకాలుగా షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్ చేయొచ్చో నేను చూపిస్తున్నాను. మనము ముందుగా ఫ్రంట్ పార్ట్ను ఇలా మొత్తం డాట్స్ వేసి రెడీగా పెట్టుకుంటాం కదండి. ఇలా రెడీగా పెట్టేసిన తర్వాత చూడండి, ఫ్రంట్ పార్ట్ డాట్ కూడా ఈ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇది ఇలా చేసి పెట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్ని ఎలా జాయింట్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కింద పెట్టేసి రైట్ సైడ్ ఉండాలి, లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ పెట్టుకొని దీనిపై నుండి ఇలా ఒక పావు ఇంచు గ్యాప్తో ఒక స్టిచ్ అయితే వేయాలండి. అయితే ఇది దీనికి స్టిక్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలా ఒక స్టిచ్ వేసాం కదా, దీన్ని ఇలా తిప్పేసి ఈ స్టిచ్ను ఇటువైపే పెట్టుకోవాలి, మనకు రైట్ సైడ్ పెట్టి దీనిపై నుండి ఒక టాప్ స్టిచ్ వేద్దాం. ఇప్పుడు ఇది ఇలా పెట్టాం కదండి, మనకు ఇది ఇలా రెడీ అయిపోతుంది. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా కుట్టుకునే విధంగానైతే నేను చూపిస్తానండి. ఇప్పుడు ఇది మనకి రైట్ సైడును కింద పార్ట్, ఇప్పుడు మనకు ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పెట్టి దీన్ని రాంగ్ సైడ్ పెట్టాలి. ఇలా పెట్టి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా జరిపితే ఇటు వస్తుంది అనమాట. స్టిచ్ కనబడుతుంది కానీ కొత్త వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది ఇది. ఇది ఫస్ట్ ప్రాసెస్ చూడండి. ఒక పావు పావు ఇంచు క్లాత్ వదిలేసుకుంటూ మనము ఈ షేప్ బెల్టులు స్టిచ్ చేసేటప్పుడు మన ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదండి, అది ముందు వైపు అటువైపుగానే తిప్పేసి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. ఓకేనా? అట్లయితే మనకు ముడత రాకుండా నీట్గా వస్తుందన్నమాట. మనకు ముందు ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్గా మనకు సెట్ అవుతుంది. చూడండి, ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తేడాతో నేనైతే ఇది స్టిచ్ చేశాను. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా స్టిచ్ అయిన తర్వాత మనం చూస్తే ఇక్కడ చూడండి, ఏ ముడతలు లేకుండా నీట్గా వచ్చింది కదా ఇక్కడ. కానీ లోపల వైపున చూస్తే ఇలా స్టిచ్ ఏర్పడుతుంది అనమాట. ఇలా ఒక కుట్టు కనిపిస్తుంది. ఈ కుట్టు కూడా కనిపించకుండా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు. ఓకేనా? చూడండి, ముందుగా నేను ఒక రకంగానైతే ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీగా చూపించాను కదా, ఇప్పుడు రెండవ రకం కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము ముందుగా స్టిచ్ చేసుకున్న ఫ్రంట్ ఇది షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దీన్ని ఇలా పట్టేసుకొని, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కదా, దీనికి ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? దీనికి ఇలా పెట్టుకొని ఫస్ట్ ఓన్లీ సింగిల్ పార్ట్ను ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేయాలి. ఈ లైనింగ్ క్లాత్ని ఇలానే వదిలేయాలి. ఓకేనా? చూడండి, ఇలా వదిలేసినా కానీ ఈ ముందుకు మనం ఈ డాట్ని అయితే సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి.
ఇది ఇలానే ఒక హాఫ్ ఇంచ్ అలా పెట్టుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ నీట్గా ఉంది కదా, ఇది ఇలాగా అనిపిస్తుంది. మనము ఇంతకుముందు మీకు ఫస్ట్ చూపించింది ఇలా స్టిచ్ కనిపించింది కదా బయటకి, ఈ స్టిచ్ కనిపించింది కదా. ఈ స్టిచ్ కనిపించకుండా ఫోల్డింగ్ చేయడము, మనకు టైం తక్కువ ఉన్నప్పుడు మనము షేప్ బెల్ట్ స్టిచ్చెస్ కనిపించకుండా కుట్టుకోవడం అయితే ఈ విధంగా చాలా యూజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ కుట్టును లోపలికి ఇలా పెట్టేసి, ఈ కుట్టుని లోపలికి పెట్టేసి దీన్ని ఒక పావు ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి దీన్ని దీనిపైన పెట్టాలి. అర్థమైంది కదా? ఇప్పుడు కుట్టిన కుట్టును లోపల సైడ్ మన సైడ్ రైట్ సైడే పెట్టి ఈ ఫోల్డింగ్ కూడా రైట్ సైడ్ చేసేసి దీనిపైన పెట్టి ఒక స్టిచ్ అయితే వేయాలి. వీడియోను మళ్ళీ మళ్ళీ కూడా చూడండి, చాలా యూజ్ అవుతుంది. ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. మనం ఎన్ని విధాలుగా కుట్టుకోవాలో కూడా తెలుస్తుంది. చూడండి, నేనైతే ఒక పావు పావు ఇంచు క్లాత్ అయితే వదిలేసుకుంటూ ఇలానైతే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, మనకు లోపల వైపున నీట్గా ఉంది, స్టిచెస్ ఏం కనిపించకుండా అలానే ఉంటుంది. ఓకేనా? ఇది రెండవ రకం కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ స్టిచ్ ఉంది కదండి, మనకు ఇక్కడ పైన కనిపిస్తుంది, ఈ స్టిచ్ కూడా కనబడకుండా కూడా కుట్టుకోవచ్చు మనం. అదేలా కుట్టాలో కూడా నేను చూపిస్తాను. ఓకేనా? చూడండి, మనము రెండు రకాలుగా చూపించాము కదా వీడియోలో షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలో. ఇప్పుడు ఇది మూడవ రకం అండి. ఇదైతే చాలా యూజ్గా ఉంటుంది. మనకు బొటిక్లో ఎలా స్టిచ్ చేస్తారో నేను అలా స్టిచ్ చేసి చూపిస్తాను. కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది కానీ ఇదే ట్రై చేయండి. ఫస్ట్ మెయిన్ ప్రిఫరెన్స్ ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో దీనికి ఇవ్వండి, తర్వాతనే ఇప్పుడు నేను రెండవ చూపించాను కదా దానికి ఇవ్వండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఇలా ఉంది కదా, ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ని కింద పెట్టేసి దీన్ని రాంగ్ సైడ్ ఇలా పెట్టి ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకోవాలండి. దీనికి ఇది చాలా బాగుంటుందండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది ఫినిషింగ్ చాలా బాగుంటుందండి, బోటిక్ స్టైల్ అనమాట ఇది. ఇదే ట్రై చేయండి మెయిన్ మీరు ఎవరైనా సరే. చూడండి, మనము ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చింది కదా, ఒక స్టిచ్ పెట్టాం కదా. ఇప్పుడు ఉంటుందండి మనకు అసలైంది. మనకు సేమ్ ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వస్తుందో ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, ఈ క్లాత్ మనకి ఇలా ఉల్టా కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా ఇటువైపు తిప్పుకొని ఇక్కడ నుండి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఈ ఫోల్డింగ్ చేస్తాం కదా, ఫోల్డింగ్ చేసినప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఈ చివరని ఈ చివర ఈ చివర ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ క్లాత్ మొత్తం లోపలే ఉంది చూడండి, ఇది మొత్తం లోపలే ఉంటుంది. ఈ చివరిని ఈ చివరిని ఒక స్టిచ్ వేయాలి. ఇది చాలా బాగుంటుందండి, బొటిక్ స్టైల్ ఉంటుంది ఇది. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దీనికే ఇవ్వండి. మనకు స్టిచ్చెస్ కనిపించవు, మళ్ళీ కుట్టిన క్లాతులు ఏవి కనిపించకుండా నీట్గా ఉంటుంది ఇది.
నేనైతే ఇలానే స్టిచ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా స్టిచ్ చేసాం కదా, ఇది ఇలా వచ్చింది. ఈ లోపల ఉన్న క్లాత్ని మనము బయటకి తీసేటప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీన్ని ఇలా బయటకు లాగాలి. చూడండి, అసలు ఒక్క స్టిచ్ కూడా కనిపిస్తలేదు కదా. చూడండి, స్టిచ్ కనిపిస్తుంది అసలు. ఇటు ఎంత నీట్గా ఉందో ఇటు కూడా అంత నీట్గా ఉంటుంది. ఇన్విజిబుల్ పైపింగ్ లాగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్. ఇది బోటిక్ స్టైల్ ఉంటుందండి. నేనైతే ఈ విధంగానే స్టిచ్ చేస్తా మ్యాక్సిమమ్. చూడండి ఎంత బాగుంది కదా. మూడవ రకం కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను నాలుగవ రకం ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను మూడు రకాలుగా చూపించాను కదా, ఇది నాలుగవ రకము. ఫస్ట్ మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ ఓన్లీ సింగిల్ పార్ట్ను మాత్రమే ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ క్లాత్ని మనం జాయింటింగ్ చేసుకోవాలి. టూ క్లాత్స్ని ఒకటేసారి వేస్తే మరియు కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, అందుకని ఇలా చూపిస్తున్నాను. చూడండి, మనకి ఇప్పుడు ఇది సింగిల్ పార్ట్ వచ్చింది కదా. నేను లైనింగ్ క్లాత్ని కూడా మళ్ళీ జాయింటింగ్ చేసి చూపిస్తా. మనం ఇది ఇటువైపు పెట్టాలి. ఇప్పుడు ఇది ఇలా కుట్టుకుంటే మనకు ఈ స్టిచ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా. చూడండి, ఇప్పుడు ఇది కూడా మనకు స్టిచెస్ ఏమి కనిపించకుండా ఇటువైపున ఇటువైపున ఒకేలా కనిపిస్తుంది. కానీ మనం ఇప్పుడు దీన్ని కింద ఈ ఫోల్డింగ్ అనేది ఇక్కడ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఇలా ఈ క్లాత్ని ఇక్కడ ఒక స్టిచ్ పెట్టుకుంటే మనకి ఇక్కడ స్టిచెస్ ఏం కనిపించవు. కింద క్లాత్ పైన క్లాత్ ఇలానే ఈక్వల్గా ఫోల్డింగ్ చేసుకుంటూ మనమైతే స్టిచ్ చేసుకుంటే ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ముందు చూపించిన దానిలానే ఉంటుంది కానీ కింద స్టిచ్ కనిపిస్తుంది. చూసారా? ఓకేనా? నాలుగు రకాలుగా చూపించాను కదా. ఓకే అండి, thank you for watching.